తొంభై ఏడు వేల నాలుగు వందల నలభై తొమ్మిది కోట్లు, మంజూరు అయిందేమో డెబ్బై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఏడు కోట్లు, ఇంకా కట్టాల్సిన అసలు డెబ్బై వేల కోట్లు కాళేశ్వరం సంబంధించి. ఇగో ప్రభుత్వానికి ఆర్థిక భారంగా ప్రాజెక్ట్ ఆర్ఈసీ అవుట్ స్టాండింగ్ రుణం పదిహేడు వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు, ఎనిమిది వందల తొంభై కోట్ల బకాయి. ఈ నెల ఆరున సర్కారుకు ఆర్ఈసీ లేఖ, జూన్ ఇరవై తొమ్మిది లోపు కట్టకుంటే నిరర్ధక ఆస్తిగా పరిగణిస్తామని వార్నింగ్ అట. చూడండి, ఒకవైపు కాళేశ్వరం మీద విచారణ నడుస్తున్నది. హరీష్ రావు హరీష్ రావు కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, ఇంకా సంబంధిత అధికారులు విచారణకు పోతున్నారు. విచారణలో వీళ్ళు మాట్లాడేస్తున్నారు. విచారణ ఒకవైపు సాగుతుంటే ఈ ప్రాజెక్టును నిరర్ధక ప్రాజెక్ట్, నిరర్ధక ఆస్తిగా, అంటే ఎవరికి సంబంధించని ఆస్తిగా, నిరుపయోగంగా ఉండేటువంటి ఆస్తిగా పరిగణించబడతామని చెప్పి వార్నింగ్ ఇస్తున్నట. మరి ఇప్పుడు ఈ అంశం మీద ఇరిగేషన్ కార్పొరేషన్ కట్టాల్సింది మరో పదివేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, వాయిదా కింద చెల్లించాల్సిన ఐదు వందల మూడు కోట్లు పెండింగ్. ఈ నెల ఇరవై తొమ్మిది లోపు పదమూడు ఒక వెయ్యి మూడు వందల తొంభై మూడు కోట్లు చెల్లించాల్సిందే. రుణాల రీస్ట్రక్చర్ కోసం సర్కారు యత్నం, కేంద్రం ఆర్ఈసీ ససేమిరా. ఇప్పుడు మాట్లాడాలి, ఎవరు మాట్లాడాలి? ఈటల రాజేందర్ ఈ విషయం మీద మాట్లాడాలి, కేసీఆర్ మాట్లాడాలి, హరీష్ రావు మాట్లాడాలి, కల్వకుంట్ల కవిత మాట్లాడాలి, కేటీఆర్ మాట్లాడాలి, బీఆర్ఎస్ ప్రతి నాయకుడు మాట్లాడాలి. వాడు ఎవడో ఉంటాడు, ఆడు వి ప్రకాష్ అట. వి ప్రకాష్ అంటోనికి అసలు ఒక సబ్జెక్టు లేకుండా ఏదో ఒక రాసుకొచ్చి స్క్రిప్ట్ రాసుకొచ్చి మాట్లాడుతుంటాడు. నిన్న మొన్న కమ్యూనిస్టుల మీద, సిపిఎం మీద, సిపిఐ మీద ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నాడు. అంటే వాళ్ళు చేసిన పోరాటాలు, వాళ్ళ పార్టీ ఆవిర్భావం కాంచెల్లి మాట్లాడుతూ ఆ పార్టీల యొక్క లక్ష్యాన్ని తప్పుదోవ పట్టించే విధంగా, జరిగిన చరిత్రను తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడుతున్నాడు. వ్యక్తులను టార్గెట్ చేస్తారు. వి ప్రకాష్ను టార్గెట్ చేయాలంటే ఒక్క నిమిషం కాదు, ఒరే గిరి అని తిట్టాలంటే. కానీ జర్నలిజంలో అది కుదరదు కాబట్టి, జర్నలిజాన్ని విలువలు కాపాడుతున్నాం కాబట్టి. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు ఎమ్మెల్యే కొత్తగూడెం, ఆయనను పేరుతోటి ఆయనను ఒక రకంగా ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడిండు. ఇక నిన్న మన సిపిఎం సిపిఐ పార్టీ ఎట్లా ఏర్పడింది, సిపిఎం పార్టీ ఎట్లా ఏర్పడింది, మావోయిస్ట్ పార్టీ ఎట్లా ఏర్పడింది, ఈయన అప్పుడు పుట్టిండట వి ప్రకాష్, అప్పుడు పుట్టిండట. ఇప్పుడు భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఏర్పడిందో అప్పుడు పుట్టితే అప్పంచల చరిత్ర సూచన లెక్క చెప్తున్నాడు, చదువుతున్నాడు. సిపిఎం నాయకులట ఎవరు ఆంధ్రప్రదేశ్లో ఎవరు లేరట, ఆంధ్ర కమ్యూనిస్ట్ పార్టీ వేరేనట, తెలంగాణ కమ్యూనిస్ట్ పార్టీ వేరేనట. బుద్ధున మాటలేనా ఏమన్నా? అసలు కమ్యూనిస్టు చరిత్ర తెలుసా నీకు? సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడ పుట్టిందో తెలుసా? ఎంతమందితో పుట్టిందో తెలుసా?
అసలు మన దేశంలో పుట్టిందా కమ్యూనిస్ట్ పార్టీ, వేరే దేశంలో పుట్టిందా తెలుసా? భారతదేశానికి సంబంధించిన కమ్యూనిస్ట్ పార్టీ ఏడ పుట్టిందో తెలుసా? వి ప్రకాష్కే డైరెక్ట్ ప్రశ్నలు. సిపిఎం ఎప్పుడే ఎప్పుడు ఏర్పడింది? సిపిఎం నుంచి వెళ్ళి ఎందుకు పోయారు అంటే మొత్తం మీద ఈ కమ్యూనిస్ట్ పార్టీల అన్నిటిలో సిపిఎం పార్టీ కొంత మంచి పార్టీ కాదనేటువంటి విధానాన్ని చెప్తున్నాడు. మాకినేని బసవపున్నయ్య కావచ్చు, వీళ్ళందరూ అట సిపిఎం పార్టీతో లేరాట. చరిత్ర తెలుసుకో ఫస్ట్, చరిత్ర తెలుసుకొని మాట్లాడే ప్రయత్నం చేయి వి ప్రకాష్. లేకపోతే నువ్వు ఒక అనాలిసిస్, ఒక ఒక రాజకీయ విశ్లేషకుడు అని చెప్పుకుంటున్నావు, కానీ నీ ముసుగు అంతా బీఆర్ఎస్ పార్టీ ముసుగే, బీఆర్ఎస్కు సపోర్ట్ చేసే ముసుగే. నువ్వు పెద్ద ముచ్చట చెప్తావు, నాతో గాంధీజీ మాట్లాడిండు, నాతోటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ మాట్లాడిండు, నాతో ఆయన మాట్లాడి అన్ని ఉత్తమ ముచ్చట్లు. ఈయన ఎవరు దేకలే, ఈయన దేకితే ఇప్పటివరకు ఏదో పదవిలో ఉండేటోడు కదా. ఏం లేదు, కేసీఆర్ కూడా పట్టించుకోలే ఈయనను, కేసీఆర్ కూడా వదిలిపెట్టిండు, ఏం పనికిరాడు, ఈయన నెత్తిలో గుజ్జే ఉంది, తెలివి లేదు అని చెప్పి. అట్లాంటి వాడు ఇవాళ ఎవరు ఛానళ్లలో పిలువ పిలుస్తలేరు ఆయన విశ్లేషకుడు అని చెప్పుకుంటాడు. ఆయన ఏ టీవీ ఛానళ్ళు పిలుస్తలేవు, ఆ టీవీ ఛానల్లో పిలుస్తలేరు కాబట్టి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఏదో ఆ గూగుల్లో ఆడ ఈడ ఉన్నదంతా రాసుకొని దాన్ని మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో చదువుతున్నాడు. ఏం తెలుసు కమ్యూనిస్టుల విలువ? కమ్యూనిస్టులు ఎన్ని ప్రాణత్యాగాలు చేసిర్రు? వెస్ట్ బెంగాల్ గురించి ఆయనకేం తెలుసు? కేరళ గురించి ఏం తెలుసు? మావోయిజం గురించి ఆయనకేం తెలుసు? పది సంవత్సరాలు ఏం చేసినావు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు? మావోయిస్టుల మీద ఆయన కేసీఆర్ ఏం చేయలేదా? జ్యోతక్కని చంపించింది ఎవరు? జ్యోతక్కని ఎన్కౌంటర్ చేయించింది ఎవరు? అట్లా అట్లా కమ్యూనిస్టుల పార్టీల మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు వి ప్రకాష్. ఎందుకు అంటే ఈ కమ్యూనిస్ట్ పార్టీలు బీఆర్ఎస్తో కలిసి వస్తలేవు కాబట్టి, కలిసి రావాలనే ఉద్దేశంతో, కలిసి రావాలనే అక్కస్తోటి విషం చింపే ప్రయత్నం చేస్తున్నాడు. బిడ్డ, కమ్యూనిస్ట్ పార్టీలు వాళ్ళు ఎవరి స్వార్థం కోసం పనిచేయరు, నాయకులు స్వార్థం కోసం పనిచేయరు. వాళ్ళ పార్టీలు పుట్టిన కాంచెల్లి వాళ్ళు విలువలతోటే పనిచేస్తారు, విలువల కోసం, ప్రజల కోసమే, ప్రజల యొక్క హక్కుల కోసమే పనిచేస్తారు తప్ప నీలాంటి వాళ్ళు నువ్వు సపోర్ట్ చేసే, నువ్వు మోచేతి నీళ్ళు తాగేసేటువంటి కేసీఆర్ లాంటి వాళ్ళకు సపోర్ట్ చేయరు. ప్రాణం పోసారు బీఆర్ఎస్ పార్టీకి మునుగోడు ఎన్నికలల్లా, లేకపోతే జీరో అయిపోయేది. బీఆర్ఎస్ ప్లేస్లో ఇప్పుడు బీజేపీ ఉండేది, బీజేపీ సెకండ్కి వచ్చేది, కాంగ్రెస్ ఫస్ట్ ఉండేది, థర్డ్ ప్లేస్లో బీఆర్ఎస్ పార్టీ ఉండేది.